నేను పదవి తీసుకొని నెల రోజులు కూడా కాలా రోడ్లు కదా అన్ని అన్ని చేస్తాం ఏది నా దృష్టిలో లేకుండా లేదు ఒక ఆడబిడ్డ ఒక తల్లి వచ్చి అన్న నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు రెండు రోజులు దాటితేనే ఇంకా దొరకదని చెప్తారు మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీసు అధికారులు అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేస్తుంది వెంటనే మన ఈ దీనికి మన చైర్మన్ ప్లాన్ మన చైర్మన్ కేకే గారిని అడిగారు మీరు వెళ్ళి వెంటనే తీసుకెళ్ళే విజయవాడ మాచివరం శ్రీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడానంటే కమిషనర్ గారి గారితో మాట్లాడాను తొమ్మిది నెలలు దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది నేను ఈ తొమ్మిది రోజులు లాగే అయిపోయినాయి నాకు ఆ బిడ్డ దొరుకుద్దా లేదా తల్లిని ఒకటే వేడుకున్నా తల్లి ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించాడు నా ప్రార్థనలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ సమర్థతలు వారి అపార నైపుణ్యం కేరళలో చూశారు బెంగళూరులో చూశారు ఎక్కడ ఎక్కడ భీమవరం ఎక్కడ విజయవాడ ఎక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్లో దొరికింది జమ్మూ అండ్ కశ్మీర్ పోలీస్ వెళ్ళి తీసుకొచ్చారు ఇదే ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే ఒక్కరు మాట్లాడలా గత ప్రభుత్వం మీరు ఎందుకు చెప్తున్నానంటే మీరు పిట్టాపురం పెద్దలు యువత సగ సమస్త ప్రజానీకం తల్లులు ఆడపడుచులు ఒక్క వ్యక్తి వెంట మీరు నడిస్తే మేమందరం కలిసి ఒక కూటమినే గెలిపిస్తే మీరిచ్చిన బలం తొమ్మిది నెలలు దొరకక బిడ్డ దొరకక ఆచూకీకి దొరకక కడుపు ఉండలు చుట్టుకుపోయి పడుతున్న ఒక మాతృమూర్తికి మీరు ఆనందం కలిగించారు మీరు ఇచ్చిన నిలబడినది మీకు జోహార్లు మీకు మీ అందరికీ ధన్యవాదాలు అంటే ఇది తొమ్మిది నెలలు దొరకంది తొమ్మిది రోజుల్లో దొరకగలిగింది అంటే పోలీసింగ్ లో తప్పు లేదు వ్యవస్థలో తప్పులు లేవు వ్యవస్థని నడిపించే నాయకత్వంలో తప్పు ఉంది సరైన నాయకత్వం కనుక రాష్ట్రాల్లో ఉంటే ఇలాంటి సమస్యలు చాలా తక్కువలో ఉంటాయి